మాది అభయాంజనేయ cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఇప్పటిదాకా మనం ఇచ్చిన ఫ్యాన్సీ శారీస్ కాకుండా కొంచెం డిఫరెంట్ గా కాస్ట్లీ ఐటమ్స్ ని రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వడానికి ఒక స్పెషల్ ఐటమ్ తెప్పించానండి. ఇవన్నీ కూడా మిక్స్డ్ కలెక్షన్. చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ are weaving defect ఉండవచ్చు, కానీ మామూలుగా ఇవన్నీ కూడా 1500, 1600 ఐటమ్స్. మనము కూడా 700, 800 సేల్ చేసే ఐటమ్స్ ప్రెసెంట్ ఒక స్పెషల్ ఆఫర్ సేల్ లో వచ్చినండి. ఇవన్నీ కూడాను ప్రెసెంట్ మన అందరూ కూడా క్రిస్మస్ కి సేల్ స్పెషల్ ఆఫర్ ఇస్తా అన్నారు. మనం సెమీ క్రిస్మస్ కూడా ఇస్తున్నాం.
సెమీ క్రిస్టమస్ సేలా?
ఎందుకంటే 25వ తారీఖు నుంచి సెమీ క్రిస్మస్ స్టార్ట్ అవుతుందన్న. పెట్టుబడులు పెట్టాలంటే మేము అంటే చాలా మంది చర్చి ఫాదర్స్ కాల్ చేశారు, సార్ మాది పలానా చర్చ్ అండి, మాకు ఒక యాభై చీర కావాలి, కొంచెం రీజనబుల్ ప్రైస్ లో కొంచెం కాస్ట్ ఐటమ్స్ కావాలి. ఒక్కొక్కళ్ళ బడ్జెట్ ఎవరి బడ్జెట్ వాళ్ళు చెప్తూ దాదాపు చాలా కాల్స్ వచ్చి నాకు. అందుకోసం వాళ్ళు చెప్పారు నాకు, ఏమండి మాకు 25 నుంచి సెమీ క్రిస్మస్ స్టార్ట్ అవుతుందమ్మా అని. అందుకోసం మనం క్రిస్మస్ కి ఎందుకు ముందు సెమీ క్రిస్మస్ కూడా ఇద్దామని సెమీ క్రిస్మస్ సేల్ స్టార్ట్ చేస్తున్నాం.
కొత్త ఆలోచన, కొత్త థాట్ అండ్ కొత్త ఎక్స్పెరిమెంట్.
మరి ఎందుకంటే మరి వాళ్ళు కాల్స్ చేసినప్పుడు మనం దానికి రెస్పెక్ట్ ఇవ్వాలి కాబట్టి semi Christmas special offer discount sale అండి ఇది. ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 499, 499 రూపాయలు. మీరు నా ప్రీవియస్ వీడియోస్ లో, మన వీడియోస్ లో చూసినా కూడా 800, 700 ఉన్న ఐటమ్ ని ప్రెసెంట్ స్పెషల్ ఆ డిస్కౌంట్ సేల్ లో ఓన్లీ ఫర్ 499. That మీరు గనక 9 కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీకి ఫ్రీ షిప్పింగ్ ఉంది, ఓన్లీ ఫర్ వన్ డే. ఈ ఒక్క వీడియోకి 9 చీర కన్నా ఎక్కువ తీసుకుంటే
సో ఈ ఒక వీడియో వరకు స్పెషల్ సేల్ కాబట్టి, స్పెషల్ కలెక్షన్ కాబట్టి, స్పెషల్ రేట్ కాబట్టి అండ్ మన లక్కీ నెంబర్ 9 కాబట్టి ఎవరైతే 9 సారీస్ తీసుకుంటారో వాళ్ళకి వచ్చేసరికి ఆర్టీసీ వరకు free Transport అయితే ఉంటుందన్నమాట.
స్పెషల్ ఆఫర్, RTC free shipping.
అది కూడా జస్ట్ 24 అవర్స్ మాత్రమే అనమాట.
అది
ఇవన్నీ కూడా మనం వచ్చేసరికి ప్రీవియస్ వీడియోస్లో చాలా హెవీ ప్రైస్ పెట్టున్నాం మనము.
800 పెట్టిన మీరు ప్రీవియస్ వీడియో చూడొచ్చు, ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని తీసుకోండి. ఆ టైంలో 800 పెట్టిన ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్ లో 499 లో వస్తున్నాయి.
సో ఇప్పుడు 499 రూపీస్ ఓన్లీ అనమాట.
499 ఓన్లీ తీసుకోవచ్చు,
సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చండి. సింగిల్ సారీ తీసుకున్నా మీకు ఫ్రీ ట్రాన్స్పోర్ట్ రాదు, కానీ సింగిల్ సారీ మాత్రం మీకు సేమ్ ప్రైస్కే వస్తుంది అనమాట.
సేమ్ ప్రైస్కే వస్తుంది.
జస్ట్ 499 రూపాయలకే వస్తుంది. అండ్ వీటిలో మనం ఫస్ట్ చూసిన కలర్ వచ్చేసరికి పర్పుల్ చూసామండి.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్,
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లౌజ్
బ్లౌజ్. దీనికి కూడా హ్యాండ్స్ కి డిజైన్ వస్తుందండి.
అంటే బుటా వస్తుంది అనమాట, పట్టు బుట్ట అయితే వస్తుందన్నమాట. సేమ్ డిజైన్ లో మనకి ఏమేం కలర్స్ ఉన్నాయనేది ఒక లుక్ అయితే వేసేయండి. ఫస్ట్ అయితే మనం పర్పుల్ కలర్ అయితే వచ్చేసాము. అండ్ మన సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి మంచి ఓపెన్ చేద్దామండి కలరు. ఆహా, అవి రెండు సేమ్ కలర్స్ అనా?
సేమ్ సేమ్ కాబట్టి నేను అలానే వేస్తున్నాను.
ఆ పర్పుల్ బ్లూ అని మీకు ఇక్కడ వేసామన్నమాట. అండ్ పర్పుల్ ఇంకొక పీసు.
ఇదిగోండి, ఇలా ఒక్కొక్క కలర్ లో మీకు ఎన్ని కావాలన్నా కూడా దొరుకుతాయండి.
ఇవి యూనిఫామ్ కలర్స్ గా కూడా యూజ్ చేయొచ్చు అనమాట. పర్పుల్ అండ్ బ్లూ మాత్రం మనకి వచ్చేసరికి ఇక్కడే మీరు చూసారంటే ఒక 6-7 పీసెస్ అయితే ఉన్నాయి. 700 అండ్ 800 వరకు మనమైతే 799 పెట్టామన్నమాట.
ఇది 800 మనం సేల్ చేసిన Item madam.
కానీ ఈ రోజు offer price, special offer price ఈ సెమీ క్రిస్టమస్ సేల్లో మనం ఇస్తున్నాము జస్ట్ కేవలం 499 రూపాయలు.
ఇదిగోండి,
ఎవరైనా
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
ఇదే రేటుకే. మళ్ళీ ఒకవేళ 499కి మనం ఇలా తీసుకొని 9 తీసుకుంటే మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
సేమ్ ప్రైస్ అండి.
9 చీరలు తీసుకుంటే వెయిట్ ఎంత మారుతుందో అందరికీ తెలుసు కదా. కానీ అప్పుడు కూడా మీకు వచ్చేసరికి ఫ్రీ ట్రాన్స్పోర్ట్ పెట్టామంటే చాలా బెనిఫిట్ ఉన్నట్టే అనమాట. ఈ సారీ చాలా డిఫరెంట్ ఉందండి. ఈ సారీకి మేము బ్లౌజ్ చూస్తామండి.
చూపిస్తాను.
ఓకే, అండ్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రిక్ కలర్ కి మనకి పింక్ కలర్ ట్రెడిషనల్ బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజ్, రన్నింగ్ కలర్ బ్లౌజ్ వస్తుంది.
కింద బార్డర్ మనకి యాష్ కలర్ తో చాలా డిఫరెంట్ ఉంది సారీ అయితే మాత్రం. And one more beautiful and మనకి మంచి పళ్ళు అయితే వచ్చింది చూడండి. అలానే navy blue colour and beautiful మనకి డార్క్ అండ్ ఒక్క షేడ్ అని చెప్పొచ్చు. సో రియల్లీ నైస్ అండి, సారీ అయితే చాలా బాగుంది. అండ్ రిచ్ పళ్ళు విత్ మనకి వచ్చేసరికి ఇదంతా కూడా అండ్ పోచంపల్లి బార్డర్ అయితే వచ్చిందనమాట. నావీ బ్లూ అండ్ ఎమరాళ్ళ పచ్చ, మీకు ఎమరాళ్ళ పచ్చ మనం మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాము. ఈ కలర్ అయితే ఇప్పుడే రావడము. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ ఓన్లీ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. మీరు వాచ్ చేస్తున్న వీడియో వచ్చేసరికి 307వ వీడియో అండి. And one more beautiful yellow colour అనమాట. ఇంతకుముందు ఇవి కూడా ఎక్కువ ప్రైస్ ఉన్నాయి కదండి, 699.
699 మేడం మనం అప్పుడు పెట్టింది. ఇప్పుడు ఇది కూడా మనకు ఓన్లీ ఫర్ 499లో వస్తున్నాయి.
సో మనకి బిగ్ పళ్ళు అయితే వచ్చింది చూడండి, చాలా పెద్ద పళ్ళు వచ్చింది అనమాట. విత్ మనకి సారీ మీద అంతా కూడా బుట్ట అండ్ మనకి వచ్చేసరికి Blouse and మనకి హ్యాండ్స్ కి బార్డర్.
Blouse yellow colour, lemon yellow blouse.
బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసాము. విత్ మీకు వచ్చేసరికి డిజైన్ అనేది కూడా వాచ్ చేసుకోవచ్చు మీరు. ఇలాంటివి హెవీ అన్నీ కూడా మనం షోరూమ్ వరకు వెళ్ళామంటే మాత్రం మనకి 1200 to 1500 cost అనేది ఉండటం పక్కా అనమాట. సో కరెక్ట్ గా ఇంకా క్రిస్మస్ దగ్గరలో ఉన్నప్పుడు ఇలాంటి మంచి ఆఫర్ తో చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టారండి. నాకు తెలిసి ఒక వన్ డేనే ఈ కలెక్షన్ అయితే ఉంటుంది. ఇవి కూడా కొద్దిగా ఓపెన్ చేద్దామండి.
చేద్దాం సరే, చేద్దాం చేసి
సో గ్రీన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ నెక్స్ట్ కూడా మనం గ్రీనే ఓపెన్ చేస్తున్నాము, కానీ డిజైన్ అయితే చేంజ్ అయింది చూడండి. అండ్ ఫస్ట్ ఎల్లో మీద ఏ డిజైన్ అయితే వచ్చిందో సేమ్ మళ్ళీ అదే డిజైన్ మళ్ళీ మనం గ్రీన్ కూడా ఓపెన్ చేసాము. మధ్యలో ఇంకో గ్రీన్ ఏమో మనకి పెద్ద పెద్ద పూలు అనమాట.
చూడండి.
సో ఇదే డిజైన్ లో మనం గ్రీన్ ఓపెన్ చేసాం.
ఈ డిజైన్ లో గ్రీన్ ఓపెన్ చేసాం ఇందాక, ఇప్పుడు కనకాంబరం షేడ్,
పీచ్ కలర్ ఎక్స్ట్రానరీగా ఉందండి.
దీంట్లోనే pink colour కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి.
so super super. ఇది పీచ్ కలర్. ఇప్పుడు వారి చేతిలో ఉన్నది వచ్చేసరికి మనకి పింక్ కలర్ అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ వీటి ప్రైస్ ఎంత అండి?
499 మేడం, only 499, 499, 499.
సో ఇవి కూడా మేము మీకు ఇస్తున్నారు ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో 499 రూపాయలు మాత్రమే అనమాట. 9 సారీస్
Single sari నుంచి ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. 9 కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 10 కన్నా ఎక్కువ తీసుకుంటాము అన్నా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట.
ఇదిగోండి, video call కావాలని వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అండి.
And beautiful ash colour, పైన అంచులు, ఆ అంచు పట్టుకోరా మీరు. సో బ్యూటిఫుల్ యాష్ అండి. యాష్ చూడండి, యాష్ అసలు దొరకదు. అండ్ మనకి కాపర్ బార్డర్ అయితే వచ్చింది అనమాట యాష్ కి. And gold and copper border అయితే వచ్చింది. రిచ్ పళ్ళు అండ్ మనకి బార్డర్ ప్యాటర్న్ మొత్తం బుటా వచ్చింది. అండ్ ఎల్లోలోనే మళ్ళీ ఇది లైట్ ఎల్లో.
చూడండి, లెమన్ ఎల్లో
ఇది చూడండి, ఈ గోల్డెన్ ఎల్లో వేరు, ఇప్పుడు వారి చేతిలో ఉన్నది లైట్ ఎల్లో అనమాట. రెండు రకాల ఎల్లోస్ అయితే చూపిస్తున్నాము.
ఇవన్నీ ఒకటేనండి. చిన్న చితక మైనర్గా ఏదైనా డిఫెక్ట్ ఎక్కడన్నా తగలవచ్చు.
మేజర్గా అయితే ఏమీ ఉండవు. ఇలా చూడండి,
ఈ గ్రీన్ మళ్ళీ వేరు, చామంతి గ్రీను అండ్ ఈ గ్రీన్ వేరు, రెండు వేరియేషన్ మీకు తెలియాలంటే పక్క పక్కన వేస్తా చూడండి. ఇది మళ్ళీ వేరు గ్రీన్ లోనే డిజైన్ అనమాట. ఇవన్నీ కూడా మనం ఇస్తున్నాం ఈ రోజు special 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 offer rate 499 రూపాయలు మాత్రమే అనమాట. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
హెవీ హెవీ
అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పింక్ లెనిన్సా, లెనిన్ మీద మనకి వచ్చేసరికి మీనా ఖాదీ లెనిన్ విత్ మనకి వచ్చేసరికి మీనా బుట్ట అండి.
లెనిన్స్ మేడం, ఖాదీ లెనిన్స్.
చూస్తున్నారు కదా, చాలా బాగుంది. అండ్ మనకి మీనా వచ్చేసరికి ఈ లైట్ పీచ్ మీద రామా గ్రీన్ అండ్ వైన్ కలర్ తో చాలా బాగా ఇచ్చేసారు. విత్ మనకి క్రీపర్ వీవింగ్ అనమాట.
ఇవి మీకు ఖాదీ బండార్స్లోకి వెళ్తేనే దొరికే ఫ్యాబ్రిక్ అండి. రెగ్యులర్గా షాపుల్లో దొరికే ఫ్యాబ్రిక్ కాదు.
ఒకవేళ అంతవరకు మన వాళ్ళు వెళ్ళారనుకో అక్కడ చాలా ప్రైస్ ఉంటుంది కదండి.
ఉంటుంది మేడం, ఒక 3000 అలా ఉంటుంది.
అది జస్ట్ ఉంటుందంటండి 3000 అలా ఉంటుంది.
మనకేంటంటే మిక్సీల్లో వస్తుంది.
మన వాళ్ళు మన దగ్గరికి వస్తే 3000 అంటే
మిక్సీలో కాబట్టి మనకి అన్ని కలిపి వచ్చినాయి కాబట్టి ఓన్లీ ఫర్ 499
మనం 6 ఇచ్చేస్తున్నాం.
అంతే.
అదే రేటుకి మనం 6 ఇచ్చేస్తున్నాము.
అక్కడ ఒక చీరకి మనకు 6 వస్తాయి.
ఇది కూడా మీనా బుట్ట, డార్క్ సిమెంట్ అంటే లైట్ సిమెంట్ మీద మనకి silver and gold and Meena border and rich పళ్ళు అనమాట. రియల్లీ అండి, ఎవరైనా మేడమ్స్ అలా కట్టుకున్నారంటే
ఇది వచ్చేసరికి పళ్ళుడు షోల్డర్ డిజైన్ అండి. ఇది నేను రెండు కూడా చూపిస్తున్నాను.
super colour,
running sari ఇది. sari excellent ఉంటుంది అసలు, ప్రతి చీర చూసుకోవచ్చు.
army green, very nice with light weight. ఇది శారీ వైపు ఓపెన్ చేద్దామండి, మళ్ళీ ఇలా పిక్ పెడితే
ఇది శారీ మేడం, శారీ వైపే నేను ఓపెన్ చేసి చూపించాను. పళ్ళుడు షోల్డర్ ఇది లంగావని స్టైల్.
లంగావోణి స్టైలా. సో మనకి స్ట్రైప్స్ వచ్చేసరికి మనకి కుచ్చుళ్ళ పార్ట్ అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి షోల్డర్ పార్ట్ అనమాట. నైస్. ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ లో లంగావోణి స్టైల్ అయితే వచ్చింది. And one more beautiful light orange. Okay, two different అండి రియల్లీ.
అంటే హోల్సేల్ కి రిటైల్ కి సేమ్ పెడితే ఎలాగని అడుగుతున్నారు మేడం. హోల్సేల్ కి రిటైల్ కి డివైడ్ చేయడం కోసమే ఈ రోజు నేను ఆర్టీసీ అనేది ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. హ్యాపీగా మీ వేరియేషన్ అయితే ఉంటుంది, తీసుకోండి. ఇదిగోండి,
చాలా బాగుందండి. మీరు టర్న్అప్ చేసిన
ఇవన్నీ కూడా మీకు షోరూమ్స్ లో దొరికే కలెక్షన్. షోరూమ్స్ లో ట్రై చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి విజిట్ చేయండి, ఒకసారి చూసుకోండి, మీకు క్లారిటీ వస్తుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ ఆ ఫ్యాబ్రిక్ ఈ ఫ్యాబ్రిక్ సేమ్ ఏనా కాదా అని. సేమ్ ఫ్యాబ్రిక్ లో మనకేంటంటే mixed collection.
ఈరోజు special rate and special price మనం ఇస్తున్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి జస్ట్ 499 రూపీస్ ఓన్లీ అనమాట. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి, చూస్తున్నారు కదా మంచి గ్రీను,
ఇన్ని శారీస్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, ఎక్సలెంట్ ఉంటాయి కలెక్షన్ అయితే మటుకి.
సూపర్.
హ్యాపీగా బై చేసుకోండి. సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి.
Peach colour. So next వచ్చేసరికి మనకి మంచి green and orange, perfect orange అండి. సో చూసారు కదా, గ్రీన్ విత్ మనకి ఆరెంజ్ కలర్ అనమాట.
ఒకటండి, ఇవన్నీ ఏంటంటే చిన్న మిస్ప్రింట్ మర్రకు లైట్ గా ఏదైనా రావచ్చు, పెద్ద డిఫెక్ట్స్ అయితే అసలు ఏమీ రావు.
జస్ట్ ఈ రోజు special rate and offer rate and 600 నుంచి 800, 600 కన్నా కూడా
600 to 800, 700 to 800 మనం సేల్ చేసిన ఐటమ్.
700 to 800 అని చెప్పడం కరెక్ట్ అనమాట.
మామూలుగా ఇవైతే మటుకి మీకు హ్యాపీగా 3000, 2500 minimum ఉంటుందండి.
జస్ట్ ప్రైస్ చూడండి. ఈ రోజు మనం ఇస్తున్నాం స్పెషల్ రేటు.
ఫ్యాబ్రిక్ చూడండి,
ఫ్యాబ్రిక్ చూడండి, డిజైన్స్ చూడండి, అండ్ ఈ కలెక్షన్ టేస్ట్ చూడండి. ఈ కలెక్షన్ టేస్ట్ అంతా మనకంతా కూడా కంప్లీట్ షోరూమ్ అయితే గుర్తుకొస్తుంది అనమాట. మనం రెగ్యులర్ గా చూసే మన వీడియోస్ లో కూడా మీకైతే కనపడదు. కానీ ఈ రోజు రేటు మాత్రం జస్ట్ 499 రూపాయలు. 9 సారీస్ కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఒకసారి వెయిట్ ఆర్టీసీ free transport ఉంటుందండి.
ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్.
విత్ మనకి వెయిట్ కూడా ఆలోచిస్తే ఒక చీరకి వెయిట్ మనకి ఇంచుమించు 2 సారీస్ కి కేజీ అయితే మనకి 9 సారీస్ కలిపి ఎంత ఉంటుంది. కానీ మనం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇస్తున్నామంటే అప్పుడు కస్టమర్ ఎంత లక్కీగా అంటే వాళ్ళు ఫీల్ అవ్వాలి అనేది కూడా మీరైతే గమనించండి. రియల్లీ నైస్ గోల్డ్ అనమాట. అంతా కూడా గోల్డ్ వీవింగ్ అండి. చాలా ఎక్స్ట్రానరీగా ఉంది. రిచ్ పళ్ళు అండ్ సారీ కూడా చాలా రిచెస్ట్ గా ఉంది. అండ్ ఎందుకంటే ఈ బుట్ట అనేది చాలా అట్రాక్టబుల్ గా ఉందన్నమాట.
పెట్టుబడులకు పెట్టినా సరే అండి మీరు మినిమం 2000, 3000 ఆ రేంజ్ శారీ లానే ఉంటుంది. హ్యాపీగా పెట్టుబడులు పెట్టేవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. శారీ డిజైన్ లుక్
ఆరెంజ్ అంతా కూడా రెడ్ అండ్ గ్రీన్ తో మీనా బుట్ట వచ్చిందనమాట.
నేను ఇవి కూడా అన్ని శాంపిల్ చూపిస్తున్నాను.
అటు బార్డర్ ఇటండి.
వీటిలో ఇంకా బండిల్స్ ఉంటాయి, ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి మీకు రఫ్ గా చూపిస్తాను.
Just price 699, 499 rupees only.
499 only. ఇప్పుడు దాకా మీరు దీంట్లో చూసారు కదండి, వీటిలో నేను శాంపిల్ గా చూపిస్తా.
499 rupees only అనమాట.
ఇదిగోండి, ఏ కలర్ లో ఎన్ని కావాలి
ఎంత స్టాక్ ఉంది అనేది మీకు అనమాట.
ఇదిగోండి,
జస్ట్ 499 రూపాయలు ఓన్లీ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్, మన అభయ ఆంజనేయ కట్ పీసెస్, షాప్ నెంబర్ 9.
ఇలా
మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది.
ఇలా చూడండి. ఇంకా మీరు చూసిన డిజైన్స్ కొద్దిగే.
సో రియల్లీ రియల్లీ నైస్. సో చాలా బాగుంది. వెరీ వెరీ నైస్ అండి.
నేను అన్నయ్య సైడ్కి వచ్చి చూపిస్తాను, స్టాక్ తీస్తూ చూపిస్తున్నాను.
అటు నుంచి ఇటు ప్లేసులు మారామన్నమాట.
ఎక్సలెంట్ కలెక్షన్, ఎక్సలెంట్ కలెక్షన్, హ్యాపీగా బై చేసుకోండి. ఓన్లీ ఫర్ 499. ఇలా చూడండి, ఇంకా ఎన్ని
పేరప్ చేసి చూపిస్తాం ఎలా ఉంటాయి అనేది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. పళ్ళు ఇలానండి మేడం. వెరీ వెరీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ ఎంత అండి?
499.
499 రూపాయలు మాత్రమే. ప్రైస్ ఎంత వినపడలా మాకు,
4.
చూస్తానే ఉండండి, డిజైన్స్ ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది.
చూస్తానే ఉంటాము.
అక్కడ మా వాళ్ళు కట్టిగా మరి చూపిస్తున్నారు.
Super, thank you.
collection అయితే ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఇలాంటి కల్నేత కలర్స్ ఒరిజినల్ గా కనపడవు, కొంచెం లైట్ అండ్ డార్క్ కనపడతాయి, కొంచెం గమనించండి.
ఆహా, మీరు కూడా ఏంటి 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 super madam.
ఏదో ట్రైల్ వేద్దామని వచ్చింది. Excellent collection, excellent collection,
Blouse కూడా సెట్ అయింది. Okay, nice madam.
super collection అండి. హ్యాపీగా బై చేసుకోండి. ఒకటి కావాలా, రెండు కావాలా, 100 కావాలా, ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. Price only for 499.
499 rupees only. 9 కన్నా ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ ఆర్టీసీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది.
RTC ఉంది. 10 కన్నా ఎక్కువ తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
Video call facility.
హ్యాపీగా చూసుకోండి.
సో ఇక్కడ శారీస్ ఓపెన్ చేస్తున్నాము, అక్కడ మీకు వచ్చేసరికి డెమో చూపిస్తున్నాము. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో శారీస్ అయితే.
ఇలా హ్యాపీగా చూసుకొని మీకు ఎన్ని నచ్చితే అన్ని హ్యాపీగా బై చేసుకోవచ్చు.
అబ్బాబ్బా, సెమీ క్రిస్టమస్ కి సూపర్.
Price only for 499, 499 రూపాయలు మాత్రమే.
only for మాత్రమే,
సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది.
సేమ్ ప్రైస్.
అందుకోసమే 9 కన్నా ఎక్కువ తీసుకుంటే ఆర్టీసీ ఫ్రీ షిప్పింగ్ అని ఇస్తున్నాను.
చూడండి గ్రే ఎంత బాగుందో. అండ్ మనకి రిచ్ పళ్ళు వచ్చిందనమాట. ఇలా ఉంటుంది సారీ అయితే మాత్రం రియల్లీ రియల్లీ నైస్ అండి. Super super super. And Guntur Vaishnavi wholesale cloth market అండి, షాప్ నెంబర్ 9.
ఓన్లీ 499 మాత్రమేనండి.
మనకి కేవలం కేవలం 499 రూపీస్ అండి. అసలు ఎంప్లాయీస్ అయితే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఈ ప్రైస్కి అయితే మాత్రం మిస్ చేసుకోవద్దండి. ఈ కలెక్షన్ అంతా మాత్రం మామూలుగా బయట ఎక్కడ వచ్చే కలెక్షన్ అయితే కాదు ఈ రేట్లకైతే మాత్రం. అండ్ పైన కట్స్ ఎలా జరుగుతుందండి?
ఎక్సలెంట్ గా జరుగుతుందండి. ఈ మధ్యకాలంలో వీడియోస్ లో కూడా మా బ్రదర్ కనపట్లేదు, ఎందుకంటే కట్ సెక్షన్ లో ఫుల్ బిజీగా ఉంటున్నాడు.
అసలు యాక్చువల్లీ మీ బ్రదర్ కనపడలేదని ఆ డౌట్ మన వాళ్ళకి చెప్దామని.
అతను ఫుల్ బిజీగా ఉన్నాడు. మీకు కట్ సెక్షన్ లో కావాలా, ఈ కట్స్ కావాలి అంటే కట్స్ కాల్ చేయండి. ఫుల్ శారీస్ కావాలంటే ఫుల్ శారీస్ కాల్ చేయండి. రెండు సెక్షన్స్ కూడా ఫుల్ బిజీగానే ఉన్నాయి.
సో బ్లూ సారీ చూడండి, అబ్బా అబ్బా ఎంత వావ్, సూపర్ అసలు.
బేరప్ చేస్తుంటే ఎలా ఉందో చూడండి. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. మినిమం మీరు 1500 2000 పెట్టి కొన్నారు అనుకుంటారు, అంతేగాని మీరు 500 600 పెట్టి కొన్నారంటే ఎవ్వరు నమ్మరు.
ఎవరు నమ్మరు.
అంత హెవీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. ప్రతిదీ కూడా అంత క్లారిటీగా మీకు ఇన్ని ఓపెన్ చేసి చూపించిన రీజన్ ఏంటంటే కొన్ని డిజైన్స్ ఫోల్డింగ్ మీకు అర్థం కావాల్సిన ఇన్ని డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. హ్యాపీగా బుక్ చేసుకోండి. హోల్సేల్ వాళ్ళకైతే మంచి ప్రాఫిట్ వచ్చే కలెక్షన్. సెమీ క్రిస్మస్ కి first special offer discount sale. ఇది ఫస్ట్ వీడియో మాత్రమేనండి. ఇంకా ఆఫర్స్ ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఆ దాంట్లో ఏమొచ్చింది దీంట్లో ఏమొచ్చింది అని అడగద్దు, మీరు వెయిట్ చేస్తూ ఉండండి. ఈ రోజు వీడియో స్పెషల్ కలెక్షన్ స్పెషల్ గా చూడండి. డైలీ వేర్స్ లో కూడా మన దగ్గర అన్న ఉన్నాయా లేవని డౌట్స్ ఏమొద్దు. మీకు డైలీ వేర్స్ లో డ్యామేజ్ శారీస్ కావాలంటే 150 రూపాయల నుంచి ఉన్నాయి. అలా కాదు మనకి కొంచెం ఫ్రెష్ గా కావాలంటే 200 నుంచి మన దగ్గర డైలీ వేర్ శారీస్ లో అవైలబిలిటీ ఉన్నాయి. మీకు డైలీ వేర్ కావాలా, ఫ్యాన్సీ కావాలా, జ్యూట్ కావాలా, లేజర్లు కావాలి, మీకు ఏం కావాలి, పట్టులో కావాలా, టిష్యూలు కావాలి, ఏమి కావాలన్నా దొరుకుతాయి.
మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో మీకు కోరుకున్న ప్రైస్ లో దొరుకుతాయి.
హ్యాపీగా విజిట్ చేయండి.
ఇదైతే గుర్తుపెట్టుకోండి.
మెయిన్ రీజన్ అదండి. ముక్కల చీరలు కావాలన్నా 40 రూపాయల నుంచి ముక్కల చీరలు ఉంటాయండి. 40 రూపాయల నుంచి 40 రూపీస్ టు స్టార్ట్ కట్ శారీస్ లో.
40 రూపీస్ నుంచి కట్ సారీస్ దొరికే చోటు.
ఫుల్ శారీస్ లో 150 రూపీస్ నుంచి స్టార్ట్ లో ఉంటుంది. హ్యాపీగా సింగిల్ శారీ నుంచి ఫుల్ పాయింట్ వరకు మీకు ఎన్ని కావాలో బుక్ చేసుకోండి. ఇంకేదైనా కొత్త కలెక్షన్ కావాలి, ఇంకేదైనా నాకు చెప్దాం అనుకున్నారు కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అన్న కామెంట్ లో కాదని నీతో పర్సనల్ గా మాట్లాడదాం అనుకుంటారా, డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీరు నాతో మాట్లాడండి. హ్యాపీగా మీకు ఏది కావాలనుకుంటున్నారో మీకు అనుగుణంగా నెక్స్ట్ వీడియోకి దాదాపుగా అరేంజ్ చేస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.
So మన వీడియో నెంబరు 307.
307 307 number video అండి.
ఎస్, బాయ్ అండి.
Bye madam.